స్వర్ణాంధ్ర అట్ ద రేట్ ఆఫ్ రెండు వేల నలభై ఏడుకి సంబంధించి సర్వే ఫామ్ను ఉద్యోగులు ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం ముందుగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి లేదంటే ఇక్కడ ఉన్న ఈ లింక్ని ఓపెన్ చేయండి ఈ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసినా లేదంటే ఈ లింక్ని ఓపెన్ చేసినా మీకు మొబైల్లో ఈ విధంగా కనిపిస్తుంది ఇప్పుడు ఈ వీడియోలో ఈ సర్వే ఫామ్ ను ఏ విధంగా సబ్మిట్ చేయాలి అదేవిధంగా చివరిలో సర్టిఫికేట్ కూడా జనరేట్ అవడం జరుగుతుంది ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు పూర్తిగా చూద్దాం ముందుగా మనం ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయగానే మనకి ఈ సర్వే ఫామ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది దీంట్లో రెండు పార్ట్స్ ఉంటాయి భాగం వన్ అదేవిధంగా భాగం టూ అంటే పార్ట్ వన్ వచ్చేసరికి మన యొక్క డీటెయిల్స్ ఇస్తాము అంటే మన యొక్క పేరు మన యొక్క మొబైల్ నెంబరు నెక్స్ట్ మన యొక్క డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటాము నెక్స్ట్ మన యొక్క ఏజ్ ఇస్తాము నెక్స్ట్ ఇక్కడ మనం జెండర్ ని సెలెక్ట్ చేసుకుంటాము నెక్స్ట్ వృత్తి ఎక్కడ ఉద్యోగికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేసుకోండి ఇంకా మిగతా వారు వారికి అప్లికబుల్ అయిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ మనం ఆప్షనల్ అనమాట ఇవ్వకపోయినా నో ప్రాబ్లం నెక్స్ట్ పార్ట్ టూ వచ్చేసరికి ఇక్కడ మనకి మొత్తం ఈ సర్వేలో పదకొండు రకాల క్వశ్చన్స్ ఉంటాయి వీటికి సంబంధించి రెస్పాన్సెస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఇది ఫస్ట్ క్వశ్చన్ దీనికి సంబంధించి మనం రెస్పాన్సెస్ కూడా కిందే ఉంటాయి వీటిల్లో మనకి ఏదైతే మనం వీటిని అయితే సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో ఇక్కడ చెక్ బాక్సెస్ ఉండే కదా వీటిని విధంగా సెలెక్ట్ చేసుకోవటమే ఈ విధంగా కాకపోతే ఇక్కడ మనల్ని మూడింటిని ఎంపిక చేసుకోవచ్చు అని ఉంది కదా మూడు మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోగలం మూడు కన్నా ఎక్కువ సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ మనకి కుదరదు అనమాట ఒకవేళ వాటిని మరలా తీసివేయాలంటే మరలా చెక్ బాక్స్ని అన్చెక్ చేయండి ఇలా అన్చెక్ చేస్తే ఆటోమేటిక్గా అవి పోతాయి అనమాట ఈ విధంగా మనం సెలెక్ట్ చేస్తే వస్తే అన్ చెక్ చేస్తే పోతాయి ఈ విధంగా ఈ సర్వే ఫామ్ ఇచ్చిన ఈ క్వశ్చన్స్ అన్నిటిని మనం చదువుకొని మన యొక్క రెస్పాన్సెస్ ని ఇవ్వాలి అదే విధంగా ఈ పదకొండో దాంట్లో ఇంకా అదనంగా ఏదైనా సమాచారాన్ని మనం సూచనలు కానీ ఆలోచనలు కానీ ఏవైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ మనం త్రీ థౌజండ్ ఓట్స్ లోపు మనం ఆ మ్యాటర్ని ఇక్కడ మనం టైప్ చేసి ఇవ్వచ్చు ఈ సర్వే మొత్తాన్ని ఫిల్ చేసిన తర్వాత ఫైనల్లో సబ్మిట్ మీద క్లిక్ చేయాలి ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే విజయవంతమైందని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది ఇక్కడ మనం మూడు సెలెక్ట్ చేసుకున్నారని చెప్పేసి మనం ఖచ్చితంగా మూడు ని సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు మనం ఒకటి రెండు మూడు ఇలా మూడింటిలో ఎన్నైనా ఇవ్వచ్చు అంటే ఒక రెస్పాన్స్ అయినా ఇవ్వవచ్చు అనమాట ఫైనల్గా మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి క్రింద సరే అని ఉంది కదా ఈ సరే దాని మీద క్లిక్ చేయండి అప్పుడు థ్యాంక్ యూ అని చెప్పేసి ఇక్కడ మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ అనేది ఇక్కడ ఎనేబుల్ అవుతుంది ఈ జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయాలి అప్పుడు మనకి ఈ స్వర్ణాంధ్ర సర్వేకి సంబంధించి మనకి సర్టిఫికేట్ అనేది పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది